Hi, welcome to my channel J N traditional. ఈరోజు simple and easy Friday rangoli అయితే వేస్తున్నాను. మ్యాక్సిమం మనం ఫ్రైడే రోజు పద్మతో అయితే రంగోలీ వేస్తున్నాం కదా, అలానే ఈరోజు పద్మలోనే ఒక చిన్న సింపుల్ అండ్ ఈజీ డిజైన్ అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఎలా ఉందో కామెంట్ చేయండి. అన్నిటికన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో సింపుల్గా ఈజీగా ముగ్గులు ఎలా వేసుకోవచ్చు అనేది నా ఛానల్లో నేను చూపిస్తూ ఉంటాను. ప్రతి అంటే ప్రతి ఫెస్టివల్కి సంబంధించిన ముగ్గులు కూడా నా ఛానల్లో ఉంటాయి. మీకు ఏ సిచ్యువేషన్ కావాలన్న ముగ్గులు నా ఛానల్లో అయితే ఉంటాయి. ప్రతి ఫెస్టివల్, ప్రతి అకేషన్కి సంబంధించిన ముగ్గులు ఉంటాయి. ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో లాస్ట్ వరకు చూడండి, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ముగ్గు అంటేనే లక్ష్మి కదండి. మనం ఫ్రైడే రోజు ఇంటి ముందు ముచ్చటగా ముగ్గు వేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. అందుకోసమని దానికోసం ఎప్పుడు ఒకేలా కాకుండా చిన్న చిన్న మార్పులతో డిఫరెంట్గా అయితే వేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్కి అయితే మీ సపోర్ట్ చాలా అవసరం.
ఈరోజు ముగ్గు అయితే ఇదండి. పసుపు కుంకుమతో అయితే గార్నిష్ అయితే చేసుకుంటున్నాను. సో ఈ ముగ్గు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అన్నిటికన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thank you, thank you for watching అండి. Keep supporting.